అందరికీ షలోమ్. ప్రార్థన. సర్వసృష్టికర్త, సర్వాధికారి, సర్వలోకాధికారి, సర్వమును ఎరిగిన తండ్రి, మా హృదయ వాంఛలను కూడా మీరు ఎరిగి ఉన్నారు. మేమేమై ఉన్నామో మీరు ఎరిగి ఉన్నారు తండ్రి. కానీ మేము నీ చిత్తములో, మీ ప్రణాళికలో పాలిభాగస్తులు అవ్వటానికి గల శిక్షణను, బోధను మా కలుగజేసి, మా హృదయ వాంఛలను నీ వైపు నిన్నే గురిగా చేసుకొని నడిచే విధముగా మలచమని, సరైన పాత్రగా మలచమని ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సీయా నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి. ఆమేన్.
అరణ్యయాత్రలో మార్గము నీవై నన్ను నడిపించుమయా. మోడు బారిన జీవితాన్ని చిగురింపచేయుమయా. అరణ్యయాత్రలో మార్గము నీవై నన్ను నడిపించుమయా. పగలు మేఘమై రాత్రి అగ్ని నన్ను కాపాడుమయా. నీ కొరకేనే ఇలా ఫలించెదా, నీ కొరకేనే ఇలా ఫలించెదా, నీ సాక్షిగానే సాగెదనయ్యా, నీ సాక్షిగానే సాగెదనయ్యా. ఆరాధ్య దైవమా నా ప్రాణదుర్గమా, ఆరాధ్య దైవమా నా ప్రాణదుర్గమా, నీవేగా నా జీవనాధారము, నీవేగా నా జీవనాధారము. యెహోవా యీరే, యెహోవా షమ్మా, యెహోవా యీరే, యెహోవా షమ్మా, నీవేగా నా సమస్తము, నీవేగా నా సమస్తము.
రెండవ రాజుల గ్రంథము 8వ అధ్యాయము 14వ వచనం నుంచి, ఎలీషాను విడిచి వెళ్ళినటువంటి హజాయేలు తన రాజు యొద్దకు వెళ్ళి ముదుగు బట్టతో మరి ఊపిరాడకుండా చేసి చంపేసి ఆ తర్వాత తనకు మారుగా రాజు అయినట్లుగా మనము ఈ అధ్యాయంలో చూస్తూ ఉన్నాం. యెహోరాము ఏలుబడి. ఈ యెహోరాము ఎవరు? అహాబు కుమారుడు. 5 సంవత్సరాలు సంవత్సరంలో ఆయన ఏలుబడిలో యెహోషాపాతు యూదా రాజు అయి ఉండగా యెహోరాము ఏలన ఆరంభించిన. ఈ యెహోరాము ఎవరు అని అంటే యూదా కుమారుడు. 32 సంవత్సరాలు ఏలులో గలవాడై ఏలన ఆరంభించాడు. 8 సంవత్సరాలు యెరూషలేమును ఏలారు. అహాబు కుమార్తెను వివాహం చేసుకున్నాడు ఈ యెహోరాము. ఎలోహీం దృష్టికి ఇతను కూడా చెడుతనముగా కలిగి జీవించినట్లుగా చూస్తూ ఉన్నాం. అయినప్పటికీ అదోనై వారు దావీదుకి ఇచ్చినటువంటి మాటను బట్టి, నీ దీపము నిత్యము నిలుచును, నీ కుమారుడు మరి ఆ దీప స్తంభములో మరి వెలిగించడానికి నైవేద్యము అర్పించడానికి నీ సంతానం ఉంటుందని చెప్పాడు. కాబట్టి మరి అతను అంటే అతనిని ఎవరైతే చెడు నడత నడుస్తున్నారో అతనిని మరి మరణశిక్ష విధించకుండా మరి ఆగినట్లుగా చూస్తూ ఉన్నాం. ఇప్పటికీ యూదావారిని నశింప చేయలేదు తండ్రి. ఏదోమీయులు ఇప్పటికీ తిరుగుబాటు చేయుచూనే ఉన్నారు. ఈ యొక్క యూదావారి కిందకి వారు రాలేదు. యెహోరాము కుమారుడైన తర్వాత యెహోరాము చనిపోయిన తర్వాత అతని కుమారుడైన అహజ్యా రాజుగా అయ్యాడు. అహాబు కుమారుడైన యెహోరాము 12 సంవత్సరాలు ఏలినట్టుగా చూస్తూ ఉన్నాం. యెహోరాము కుమారుడైన అహజ్యా 22 సంవత్సరాలు గలవాడే 1 సంవత్సరం యెరూషలేమును ఏలినట్లుగా చూస్తూ ఉన్నాం. ఇక్కడ రాజు అవ్వాలన్నా, రోగి స్వస్థపరచబడాలన్నా మనము ఆయన వద్దకు, ఆయన సన్నిధానానికి మనం వెళ్ళాలి. వెళ్ళినప్పుడు మాత్రమే మనము స్వస్థత పొందుకుంటామని ఈ లేఖన భాగం ద్వారా మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఆమేన్.